హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో నేను కారపూస చూపించబోతున్నాను. కారపూస అయితే మన ఆల్ టైమ్ ఫేవరెట్ కదా. స్నాక్స్ చాలా బాగుంటాయి, పిల్లలకైనా సరే మనం టైంపాస్గా తినడానికైనా సరే. ఇక్కడ కొలత ఎట్లా తీసుకున్నానంటే నేను బారుకు బారు కొలత, అంటే 2 కప్పులు పొడి బియ్య పిండి తీసుకున్నాను, 2 కప్పులు శనగపిండి తీసుకున్నాను. 2 కప్పులకి 2 కప్పులు ఇది కొలత ఇక్కడ తీసుకున్నట్లయితే. ఇవి బాగా జల్లించుకోవాలి ఫైన్గా. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి కొంచెం కొంచెం కొలతలతో ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇది బయట నుంచి తీసుకొచ్చి పెట్టడం కంటే కూడా ఇలా కొంచెం మెజర్మెంట్తో ఇట్లా ప్రిపేర్ చేసుకుంటాను నేను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయి టేస్ట్. అయితే ఈ 4 కప్పులకి నేను ఒక ఫుల్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఫుల్ టేబుల్ స్పూన్ కారం, ఫుల్ టేబుల్ స్పూన్ వాము యాడ్ చేసి, ఏదైతే వెన్నపూస ఉంటుందో ఇంట్లో ప్రిపేర్ చేసిన వెన్నపూస ఇది రూమ్ టెంపరేచర్ వచ్చేటట్లు బయట పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టుకొని వెన్నపూసను కూడా ఈ పిండిలో యాడ్ చేసేసుకోవాలి. అయితే నెయ్యి యాడ్ చేస్తే ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, వెన్నపూస యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే మనం పిండిలో ఇట్లా కలుపుకుంటాం కదా, రూమ్ టెంపరేచర్లో ఉన్న వెన్నపూసని ఎప్పుడైతే మనం ఆయిల్లో వేస్తామో అప్పుడు బొరబొరలాడుతూ కారపూస అనేవి చాలా కరకరలాడుతూ చాలా క్రంచీగా బాగుంటాయి. ఇంకొక టిప్ ఏంటంటే ఇక్కడ వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు పిండి కలిపేటప్పుడు, చాలా టైట్గా కలుపుకోవాలి. అప్పుడు మనకి బొరుగు బొరుగున చాలా బాగా వస్తాయి కారపూస అనేది. చూసారు కదా, ఇలా చాలా గట్టిగా కలుపుకోవాలి పిండి. మౌల్డ్లో దిగదా అంటే కంపల్సరీ దిగుతుంది. కావాలంటే మౌల్డ్కి చుట్టూ ఆయిల్ అప్లై చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా డిప్ చేసేసుకొని ఇన్స్టెంట్గా కొంచెం కొంచెం స్నాక్స్ ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి పిండి కలిపేటప్పుడు వాటర్ ఎక్కువ వేసి కలిపితే ఏమవుతుందంటే మాడు వాసన వస్తాయి, అంత టేస్ట్ అనేది టోటల్గా మారిపోతుంది. అట్లాగంటే కూడా ఇలా టైట్గా కలుపుకొని కారపూస ప్రిపేర్ చేసుకుంటే బొరుగు బొరుగున లోపల వెన్నపూస కూడా ఉంది కాబట్టి చాలా బాగా వస్తాయి. పెట్టినా కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఇట్లాగా పిల్లలకి పెట్టినా కూడా హెల్తీగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, రెసిపీ ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.